పేరుకి 50,001 రూపాయి టికెట్. టికెట్ తీసుకుని నీ ఆధార్ కార్డు నెంబరు, నీ ఫోన్ నెంబర్ చెప్పి ఇంటికి వచ్చే లోపల ట్రావెన్కూర్ దేవస్వం బోర్డు మొత్తం ఫోన్ చేస్తాను, ఒకసారి వచ్చి కలవండి, పడిపోయి బుక్ చేసుకున్నారుగా, నా సంగతి ఏంటి. అయినా సరే 2032 వరకు అవకాశం లేదు, అక్కడ ఖాళీ లేదు. ఆ మెట్లకు పూజ, అదే పడి పూజను ఇక్కడ చూశారు గురువుల సమక్షంలో. ఇప్పుడు 18వ శబరిమల యాత్ర, గురు పూజోత్సవం, గురు మాలాధారణ. ఇప్పటి వరకు ఆయన పేరేంటి? వీరభద్రరావు స్వామి. ఇప్పుడు 2 అక్షరాలు ఆయన స్వామికి ముందు చేరబోతున్నాయి. వీరభద్రరావు గురు స్వామి. గు అంధకారస్య, రు నాశనస్య. గూకు రూలు చేరిస్తే గురువు అవుతాడు. తను నమ్మిన వారికి తండ్రిలాగా సేవ చేస్తూ తను ఆశ్రయించిన వారిని తన తపశ్శక్తిని దారపోసి గురుముద్ర, శాస్త్రముద్ర, రుద్రముద్ర, శుద్ధముద్ర, శాంతముద్ర, సత్యముద్ర, చిన్ముద్ర, కేచరి ముద్ర, భద్రముద్ర, విష్ణు 108 ముద్రమాలను తన శక్తిని జోడించి తన ముందు ఉన్నది ఏ కులము ఏ మతము చిన్న పెద్ద తారతమ్యం లేకుండా తన తపశ్శక్తితో ఈ 30 రూపాయల మాల, 3 రూపాయల లుంగియా, 30 పైసల చందనమా ముందుగా రే వీరభద్ర అని పిలిచే సమాజం వీరభద్రరావు స్వామి అని పిలుస్తుంది నిన్ను, దేవుణ్ణి చెప్తుంది ఈ మాల. అన్నవరం వెళ్ళావు, నోము వేసుకుంటావు, కానీ దేవుడు దేవుడే, నువ్వు నువ్వే. భద్రాచలం వెళ్ళావు, కట్టం చేస్తావు, కానీ రాముడు రాముడే, నువ్వు నువ్వే. తిరుపతి వెళ్ళావు, బోడి పెట్టుకుని పంగనామం పెట్టుకుని పొర్లు దండాలు పెడతావు, కానీ గోవిందుడు గోవిందుడే, నువ్వు నువ్వే. గోవిందుడు అందరి వాడు అన్నాడు, అందరి వాడే కాదైనా కొందరి వాడే. ఆ కొందరిలో నువ్వు ఉన్నావా చూసుకోవాలి. కానీ నిన్నటి దాకా ఒక రకమైన జీవితం, ఒక రకమైన ఆహారం, ఒక రకమైన అలవాట్లు, ఒక రకమైన నడక, ఒక రకమైన మాట, ఒక రకమైన విశ్వాసం, ఒక రకమైన రూపం. తెల్లవారుజామున గోదావరిలో మునిగి గురువు గారి దగ్గరికి వెళ్ళి గురువు శరణాగతిలో ఉండి ఆ గురువు యొక్క సాష్టాంగపడినప్పుడు ఈ 30 రూపాయల లుంగి, ఈ 3 రూపాయల మాల, 30 పైసల చందను అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళేవాడిని వీరభద్రరావు స్వామిని చేస్తుంది. కానీ 40 రోజుల తరువాత ఇరుముడి, 41వ రోజు యాత్ర, 43వ రోజు పంప, 44వ రోజు దర్శనం, 45వ రోజు మళ్ళీ పంప, 46వ రోజు త్రివేంద్రం, అలా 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 తిరిగి మెరీనా బీచ్ అనబడే చెన్నై వచ్చేటప్పటికి ఈ దిక్కుమాలిన యాత్రికుడికి నెత్తి మీద 2 పిచ్చి మొక్కలు మొలుస్తూ ఉంటాయి అన్నమాట. మరే మెల్లిగా బస్సు దిగుతాడు. సైడ్ బ్యాగ్లో నుంచి ఒక గళ్ళ చొక్కా గళ్ళ నుండి తీస్తాడు. ఏంటి స్వామి అంటే, మా అక్కయ్య వాళ్ళు ఇక్కడ ఉండారు, వెళ్ళి చూసి మళ్ళీ వస్తాలే పదండి అంటాడు. ఎక్కడ నీ జీవితం మొదలైందో పాకుడు మెట్ల మీద నుంచి జారి పడినట్టుగా మళ్ళీ 49వ రోజు మళ్ళీ అక్కడే పడిపోతున్నావు. ఆ తెల్ల చొక్కాలు వేసుకున్న వాళ్ళు అంటున్నారు, ఒరేయ్ మళ్ళీ మొదలైంది రోయ్, ఈడాగినా ఆడాగడు. ఒరే ఎక్కడున్నావురా, యాత్ర అయిపోయిందిగా, మీ ఇంటికాడ ఆగుదామంటే మీ నాన్న కర్ర చూపిస్తాడు, అందుకని ఆగాను రా. అందరి గ్లాసులు బార్లు, అందరి గ్లాసులు తెలిసి ఉన్నాయి, నీ గ్లాసు మాత్రం బార్లు ఇచ్చిన తొందరగా రారా. మళ్ళీ పాకుడు మెట్ల మీద నుంచి జారినట్టు మన జీవితం అక్కడికి వెళుతుంది. 45 రోజులు నిన్ను సమాజం దేవుడు అంది. అవునా కాదా? అవునా కాదా? గట్టిగా అవునా కాదా? మరి 49వ రోజు మరి దెయ్యం ఎందుకు అవుతున్నావో ఆలోచించుకో. ఆ పెద్దలు అంటున్నారు, రే నువ్వు మాల వేసుకుంటేనే స్వాములురా, మాల తీస్తే ఆ స్వాములేరా. ఆ స్వాములు అంటే మా ఊళ్ళో యజమానులు అని పేరు. మారాలి మన జీవితం, మారాలి మన సాంగత్యం, మారాలి మన బుద్ధి. నిన్ను చూసి ఒక ఆడపిల్ల నా తండ్రి వయసు ఉంది, నా భర్త వయసు ఉంది, నా తమ్ముడు వయసు ఉంది, నా బిడ్డ వయసు ఉంది, నిన్నటిదాకా ఇతన్ని సమాజం ఎలా చూసింది, ఇప్పుడు నువ్వు దేవుడు అనుకుని కాళ్ళు కడుగుతుంది. నా బిడ్డకి, నా భర్తకి, మా మామకి, నా అన్నకి, నా తమ్ముడికి కూడా మాల వేసి నా బిడ్డ మనలో, నా బిడ్డ ముఖంలో దేవుణ్ణి చూసుకోవాలనుకోవాలి తప్ప ఈ 45 రోజుల వ్రతం తర్వాత మళ్ళీ మామూలే అనేటట్టుగా అనుకోకూడదట. మన జీవిత మార్పు చెందేది అయ్యప్ప దీక్ష. ఒకసారి ఆలోచించండి. ఈరోజు సాయిబాబా దీక్ష, గోవిందమాల, శివమాల, అన్ని రకాల మాలలతో పాటు ఆ సోదరులు కూడా మాల వేసుకుంటున్నారు వారి వారి దేవుడి కొరకు. ఈ అన్ని మాలలకు మూలము ఈ స్వామి అయ్యప్ప మాలే. ఈ స్వామి అయ్యప్ప మాల వేసుకున్న తర్వాత సమాజం హిందూ ధర్మం వర్ధిల్లింది. ఈ రోజు హిందూ ధర్మంలో కేంద్ర రాష్ట్ర స్థాయిలో ఒక ఆంధ్రప్రదేశ్ ముందుంది అయ్యప్ప స్వామి దీక్షలో. శబరిమలలో బోర్డు పెట్టారు. ఈ కేరళ రాష్ట్రంలో ఉన్న ఈ శబరిమల ఆంధ్రదేశం నుంచి అయ్యప్ప రావటం మొదలుపెట్టిన తర్వాతే ఈ కేరళ రాష్ట్రంలో ఉన్న ట్రావెన్కూర్ దేవస్వం బోర్డులోని ధనాగారాలు 500 2000 నోట్లతో నిండిపోతున్నాయి. అరవ స్వాములు ₹1 ఎత్తుకొచ్చి దాంట్లో వేసి కొబ్బరికాయలు కొట్టి నెయ్యి దేవుడికేసి ఈ కొబ్బరి చిప్ప ఎండబెట్టి కొబ్బరి కూడా పసుపు రాసి ఎండబెట్టి ఇంటికి ఎత్తుకెళ్ళి పచ్చడి చేసుకుంటారు అక్కడ వేయరు. కానీ ఒక్క గురుస్వామి ఇరుముడు ఊడదీస్తే నా అనుభవం, నేను నా 14వ సంవత్సరంలో ఒక గురుస్వామి ఇరుముడు ఊడదీస్తే 62,016 రూపాయలు ఉన్న ఒక ఇరుముడిలో ఇరుముడి దొంగలు తయారయ్యారు. గురుస్వాములు గుర్తుపెట్టుకోండి.
వీరభద్రస్వామికి ఇరుముడి పెడుతున్నాం. దీర్ఘరోగాలున్న వాళ్ళు, శబరిమల ఎడలేని వాళ్ళు, 50 సంవత్సరాలు నిండని ఆడవారారా, ఓ అమ్మలారా, అక్కలారా, మీ మనసులో కోరికలు కోరుకొని ఇదే ధర్మం ఉంది అనుకొని ఈ ఇరుముడి సంచి తెరిచి పెట్టుకున్న ఈ చేతిలో దేవేంద్రుడిగా శ్రీనివాసరావు గోస్వామి, అక్కడ కూర్చున్న వాడు ప్రహ్లాదుడిగా భక్తుడికి భగవంతుడికి అనుసంధానం చేసి ఏమిరా నాయన నువ్వు ఎత్తుగా నేను ఎత్తి పెట్టి చేయ ముసీబతం చూసుకో. అందుకనే మైక్ సెట్ నేను తెచ్చుకుంటా పూజకి. ఈ ఇరుముడి సంచే శబరిమల సన్నిధానంలో ధర్మశాస్త్ర వారి ముందున్న ధర్మ ఉంది అని నేను చెప్పినప్పుడు వారి కోరికలు తీరాలని, బిడ్డకు పెళ్ళవ్వాలని, 30 సంవత్సరాలు వచ్చినా 7 ఏళ్ళు ఈ పెళ్ళైనా సంతానం కలకని ఆ మొండి కోరికలు తీరతాయని ఆ కోరికలు కోరి 500 1000 ఎత్తుకొచ్చి ఇరుముడిలో వేస్తే అక్కడ పంచి లూజుగా కట్టుకుని ఇరుముడి కాగితాలకు పెంట్ అయిపోయి 100 లోపు అన్ని నీకిస్తున్నాడు. 100 దాటిన పచ్చ కాగితాలు ఎర్ర కాగితాలు చెంగులు వేసుకుంటున్నాడు. ఇరుముడి దొంగలు తయారయ్యారు. డబ్బు టెంట్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి గురుస్వాములారా. విష్ణు శక్తి ఉన్న వాడికి కులనాశనం, శివశక్తి ఉన్న వాడికి వంశనాశనం. మీ ఇద్దరికి పుట్టిన అయ్యప్ప స్వామి సొత్తు ఎవరన్నా తెలిసి తింటే వాడు సర్వనాశనం. నేను కన్యస్వామిగా వెళ్ళినప్పుడు నా ఇరుముల్లో 1400 రూపాయలు వచ్చినాయి 40 ఏళ్ళనాడు. అంటే మా ఊళ్ళో అరెకరా పొలం ఖరీదు, అంటే 5 కొంచాలు. 2800 3000 మా ఊళ్ళో ఎకరం. టెంట్ అయ్యి మెల్లిగా చెవి సాటుకు దోశాడు. ఏంటండి అన్న, మరే మరే ఏంటో చెప్పండి గురువు గారు, మీరు దేవుడు అన్నారు మా నాన్న, మీకు కాళ్ళు పిసకమన్నాడు, మీ కాళ్ళు నా ఒళ్ళో పెట్టుకుని పిసికా, మా నాన్న కాళ్ళు కూడా ఇంతవరకు పిసకరా, దీని తస్తాదీయ, నువ్వేంటి చెవులో చదువుతున్నావంటే మరి మోగోళ్ళను పేదవాళ్ళని చదివిస్తానని మా ఇంటికాడ అన్నాడు. కోపం ఆపుకోలేక పెళ్ళిళ్ళు కొట్టారు గురుస్వామి. పేదవాళ్ళని చదివించడానికి హుండీలో వేసిన డబ్బు తీసుకోవటానికి మన వ్యవరం కావాలంటే దానికి రసీదు బుక్ వేసి మీ ఊళ్ళో వసూలు చేయండి, 2000 ఇస్తాను మా నాన్న చేత. ధర్మ ఉండియా, ఇది ఉండి అని చెప్పి ఉండి అని తెలిసి ఆ ఇరుముడిలో వేసిన డబ్బులు స్వామివారి చెంతకు చేర్చాలి. గురుస్వామి వారు గుర్తుపెట్టుకోండి. అందుకే చెప్పారు, విష్ణు శక్తి కులనాశనం, శివశక్తి వంశనాశనం. ఈ ఇద్దరి శక్తులు ఎవరన్నా తెలిసి తింటే వాడు సర్వనాశనం. కనుక ఉండిలోకి చేర్చాలి, చేర్చాలి, చేర్చాలి. దీని పేరు శివుడు కాదు, విష్ణువు కాదు, సాయిబాబా కాదు, ఆంజనేయుడు కాదు, రాముడు కాదు, ధర్మశాస్త్ర. ధర్మాన్ని శాసించేవాడు, కాలాన్ని శాసించేవాడు, దేశాన్ని శాసించేవాడు. మనం తెలియదనుకుంటాం, అన్నీ ఆయన చూస్తానే ఉంటాడు, ముసిముసిగా నవ్వుతూ ఉంటాడు. దేవుడు నన్ను భలే చూసి నవ్వుతున్నాడు అనుకుంటాం. బిడ్డా ఇక్కడ పోయినా అక్కడ దొరుకుతావురా. మా గురువుగారు 26 సార్లు శబరిమల వెళ్ళాడు, ఆయనకేంటండి మీరు అన్నాడు ఒక ఆయన. శబరిమలలో గాడిద 108 సార్లు ఎక్కుతుంది రోజుకు, ఉపయోగమైంది ఆయన పంప నుంచి గుడికి.
అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఇంతమంది గురుస్వాములకు ఒక చేతి మీద ఒక సభలో మీ గురువు శరణాగతిలో ఉండి ఆయన ఇచ్చిన సిద్ధాంతాన్ని నమ్మి ఎన్నిసార్లు వెళ్ళి పిలిస్తే ఇంతమంది గురుస్వాములు వచ్చుంటారు. ఒక్కొక్కరు ఒక వశిష్ఠుని స్వరూపం, ఒక దూర్వాసుని స్వరూపం. ఇంతమంది వచ్చి నిన్ను ఆశీర్వాదం చేశారంటే మీ జన్మ ధన్యం. ఇప్పుడు వారి సమక్షంలో, వీరి యొక్క నేతృత్వంలో, స్థానికంగా ఉన్న కాపు గురుస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో ఎక్కడి నుంచో వచ్చి 3 రోజులు భోజనం, 3 రోజులు పెంపు నీళ్ళు నా జీవితం. అలాంటి నన్ను సువర్ణ సింహ కలాటాన్ని చేతికి వేసి శబరిమల నడై పందాల్లో జేసుదాస్ గారు కచేరీ చేసే పందిరి మీద ఒకే స్టేజీ మీద ఆయనకి నాకు 22 ఏళ్ల నుంచి కచేరీ చేసే అదృష్టాన్ని ఇచ్చాడు స్వామి అయ్యప్ప. ఎన్ని లక్షార్చనలు, ఎన్ని కోటి కుంకుమార్చనలు, ఎన్ని పడి పూజలు. నేను ఆ గోదావరి జిల్లాకి కాటందొర గారి విగ్రహం చేస్తూ వచ్చేటప్పుడు తాబేలులాగా శిరస్సు నుంచి నమస్కారం చేసుకుని వస్తాను నేను. అయ్యప్ప అనే బీజాన్ని శ్రీమాన్ శ్రీయుతులు బ్రహ్మస్వరూపులైన డాక్టర్ శ్రీమాన్ శ్రీయుతులు బ్రహ్మస్వరూపులైన శ్రీమాన్ శ్రీయుతులు ఎక్కడ కేరళలో పుట్టి బతుకు తెరువు కోసం బేకరీ బిజినెస్ చేయడానికి కేరళలో నుంచి తూర్పుగోదావరి జిల్లాకి వచ్చి రాజమహేంద్రవరంలో ఆ యొక్క ఆ ఘాట్లో స్నానం చేసి అయ్యప్ప అనే ఒక విత్తనాన్ని ఇలాంటి ఎంతో మంది గురుస్వాములను శిష్యులుగా చేసుకుని తను మాత్రం పైకి వెళ్ళిపోయారు శ్రీ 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 దండపాణి గురుస్వామిగా. నేను హృదయపూర్వకంగా అయ్యప్ప దీక్ష స్వాములను ఒక చాలా చూడాలంటే అది తూర్పు గోదావరి జిల్లాకే సరిపోయింది. మీ జిల్లాకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కావున భక్తులారా ఆలోచించండి. 40 రోజుల దీక్షలో మనం ఏం పొందాం? 42వ రోజు చింత ఎలా అవుతుంది? కలౌ కల్మష చిత్తానాం పాపద్రవ్యోపజీవినాం విధిక్రియా విహీనానాం గతి గోవింద కీర్తనం. నిన్న నువ్వెవరు, ఇవాళెవరు, రేపెవరు, who am I, where are my, how am I అనేది తెలుసుకోండి. మనిషి మనీషిని చేసే శక్తి ఈ గురువుకుంది, గురువు చేసే ఈ మాలకుంది. అది గురుస్వామిని చేసే అదృష్టం మీ ముందు వేచి ఉంది. అందరూ గట్టిగా జ్యోతి చూసేటప్పుడు ఎలా పలుకుతారు? జ్యోతి కనపడినప్పుడు చెప్తారు, ఎలా పలుకుతారు? అరే ఆనంద చిత్తనయ్యనయ్యప్ప. వాళ్ళు పలికారు, వీళ్ళు మాత్రం నటించారు. మీరు పలకల, మీరు ఆగండి చూస్తారు. మీరు చెప్పండి. మీరు చెప్పండి. దిమ్మ తిరిగిపోయింది. అది ధవళేశ్వరం గారి, అర్థం చేసుకోండి. ఇద్దరు కలిసి చెప్పండి. అలా రెండు చేతులు అట్లా పెట్టి స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి.
అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందనమప్ప అయ్యప్ప.